వార్డులో విశ్వకర్మ వీధిలో మొట్టమొదటిసారిగా దుర్గా భవాని విగ్రహాన్ని ప్రతిష్ఠించి మహాశక్తి యూత్ ఆధ్వర్యంలో తొమ్మిది రోజులు పూజలు పునస్కారం.
దుర్గాదేవి నవరాత్రి ఉత్సవాలను పురస్కరించుకొని చొప్పదండి పట్టణంలో మొట్టమొదటిసారిగా విశ్వబ్రాహ్మణ వీధిలో నెలకొల్పిన దుర్గాదేవి మండపం వద్ద ఈరోజు అన్నదాన కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించడం జరిగింది. ఇట్టి కార్యక్రమాన్ని, అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించిన తాడూరి శ్రీనివాస్, ధనలక్ష్మి గారికి కూడా కృతజ్ఞత తెలుపుతున్నాం. అలాగే ఈ ఇట్టి నిర్వహణ నిర్వహించినటువంటి మహాశక్తి యూత్ ఆధ్వర్యంలో ఈ నవరాత్రి ఉత్సవాలను అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. ఈ యూత్ కూడా చాలా ఆ అమ్మవారి యొక్క ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ ఇట్టి కార్యక్రమాన్ని ఘన విజయం చేయాలని కోరుకుంటున్నాను. నెలకొల్పిన దుర్గాదేవి మండపం వద్ద నిత్యము నవరాత్రి ఉత్సవాలను పురస్కరించుకొని ప్రతిదినము ఒక ఒక రకంగా అమ్మవారి పూజ జరుగుతుంది. తొమ్మిది రకాల పూజలు, తొమ్మిది రకాల నైవేద్యాలు జరుగుతాయి. ఇట్టి కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొనాలని, అందరూ కూడా ఆ దేవుని ఆశీస్సులు ఉండాలని, చొప్పదండి పట్టణ ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ జై దుర్గా భవాని, జై జై దుర్గా భవాని, జై.
दुर्गा माता की भवानी माता की जय।